హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ పండు మిరపకాయ టమాటా పచ్చడి అండి. ఈ పండు మిరపకాయ టమాటా పచ్చడిని చాలామంది ఇష్టపడతారు కదా, సో దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. ముందుగా ఒక ఆనియన్ని, పండు మిరపకాయల్ని, అలాగే టొమాటోస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి అందులో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోయండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అందులో పండు మిరపకాయలను వేయండి. ఇప్పుడు ఈ పండు మిరపకాయలను దోరగా ఫ్రై చేయండి. ఈ పండు మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్ని కట్ చేసి వేయండి. ఆనియన్ కూడా ఇందులో దోరగా ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత టొమాటోస్ని కూడా తీసుకొని కట్ చేసి వేయండి. టమాటాలు ఆయిల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. వీటిని బాగా దోరగా ఫ్రై చేయండి. టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన మాడిపోతాయి, లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పండు మిరపకాయలను వేయండి. ఆ తర్వాత ఇందులో 4 చిన్నుల్లిపాయలను కూడా వేయండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేయండి. కొద్దిగా చింతపండును కూడా వేయండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేయండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొన్ని కరివేపాకులను కూడా వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అడుగు నుంచి ఒకసారి స్పూన్ తోటి ఇలా మిక్స్ చేయండి. ఆ తర్వాత కుక్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేయాలి. ఇలా మొత్తం టొమాటోస్ని వేసి మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకండి. ఎక్కువగా తిప్పితే కనుక మరీ సాఫ్ట్గా అవుతుందండి పచ్చడి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పండు మిరపకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో నోరూరించే టమాటా పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పండు మిరపకాయ టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని అందులో ఆమ్లెట్ వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ పండు మిరపకాయ టమాటో పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.